హాయ్ ఫ్రెండ్స్, మనకి Rakhi పండుగ సంబరాలు వచ్చేసాయి కదా. సో మా అన్నయ్య కోసం నేను Rakhi కొనడానికి, దాని తగ్గట్టు స్వీట్స్ కొనడానికి షాపింగ్కి వెళ్తున్నాను. రండి.
క్యాచ్ పట్టు. Hello, stop. Hi, hello, let's we are going. Hi అండి, Rakhi కొనడం కోసం వెళ్తున్నాము. ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనం ట్రావెల్ చేస్తున్నాము. సో ఈ Rakhi పండగకి మా ఆవిడకి ఎంత వస్తుందో చూడాలి. సో ఇప్పుడు అంతా కమర్షియల్ అయిపోయారు భయ్య, ఎవరు కూడా అన్నా చెల్లి కాదు, కానీ పైసా పైసా.
అయితే
రేపు ఇచ్చే డబ్బులు బట్టి రెస్పెక్ట్ ఉంటుంది, అక్షంతలు ఉంటాయి, కాళ్ళకి నమస్కారాలు ఉంటాయి, అంతేనా? సో వాళ్ళ అన్నయ్య తన కోసం ఎక్కడి నుంచో వస్తున్నాడు అనుకుంటున్నాం, కానీ కాదు, ఆడికి సెలవులు మూడు రోజులు, అందుకు వచ్చేస్తున్నాడు ఇంటికి అనమాట. సో మనం ఇది హార్న్ కొట్టి కావాలని డిస్టర్బ్ చేస్తుంది అనమాట. సో మనం ఇంకొక ఫైవ్ మినిట్స్లో Rakhi కొనిపెడుతున్నాం. So please stay tune, please do subscribe. నువ్వు కనబడట్లే, రాఖీలు కనబడుతున్నాయి.
హాయ్ హాయ్ అండి, ఇవే రాఖీలు చూసారా ఎంత బాగున్నాయో, ఇవన్నీ డబ్బులకే. సో మా అన్నయ్య ప్యూర్ వైట్ మంచి Rakhi కొనాల, మంచి కొనాలి.
అన్నయ్య ప్యూర్ వైట్, ఇదేమో ప్యూర్ బ్లాక్.
సో నేను my father, మా అన్నయ్య ఏమంటే మదర్,
ఇంగ్లీష్ తగలయ్యా.
అట్లా ఉంటుంది మనతో.
నువ్వు గంట పడుతుంది తీసుకోవడానికి, ఈ లోపు నేను స్వీట్స్ ఎంచుకుంటానా? తీసుకో తీసుకో తీసుకో. తీసింది ఇంకా ఎంత Rakhi?
Fifty rupees, forty rupees.
అబద్ధాలు ఆడగా. ఏది బాగుందా గాయస్? ఈ Rakhi ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.
నాలాగుంది.
This is the Rakhi. ఇప్పుడు బాగా కనబడుతుంది, బాగుంది.
నా కొడుకు ఎవరు? నా కొడుకు నేనే కొట్టుకోవాలా? మా చెల్లి ఇంకా రాలే కాదా?
దేవుడు తిండికే తిండికే పుట్టు. స్వీట్స్ మొత్తం నీ తీసుకో. ఏంటి ఏవే? One two three four five six seven pieces.
Time pass.
తిను, తిన్నానికే పుట్టాకు.
తినాలి, సంపాదించిన తర్వాత తినడానికి. అది సార్ బొంతల గడ్డ తీసుకుపోవు కదా.
బెండకాయ బాగా వస్తుంది. బొబ్బట్లు చాలా బాగుంది.
బాదం
హెరిటేజ్ వారి బాదం.
స్ట్రాంగ్. మేము Rakhi షాపింగ్కి వచ్చాము. సో అలాగే ఇంటికి సంబంధించిన కూరగాయలు తీసుకెళ్తున్నాము. హాయ్ గాయ్స్, ముందుగా హ్యాపీ రక్షాబంధన్. ఈ రోజు నేను మా అన్నయ్య ఇంటికి వెళ్ళి Rakhi కట్టక ముందు మా దేవుడి గుడికి వెళ్ళి మనం దండం పెట్టుకున్నాం.
Guys, this is my temple. మా చిన్న టెంపుల్ అనమాట మా ఇంట్లో. సో సపరేట్గా ఉంటుంది, దీన్ని ఇలా అరేంజ్ చేసుకున్నాము. సో రక్షాబంధన్ కదా, తెల్లవారు ఐదు గంటలు లేచి స్నానపానాలు చేసేసుకొని, ఎప్పుడూ లేదనమాట ఈరోజే మా వైఫ్కి. అంతే, స్పెషల్ ఒకేషన్స్ అంటే స్పెషల్ ఒకేషన్స్ లాగా ఉంటాయి. ప్రతిరోజు ఐదు గంటలు లేవమంటే మాత్రం లేవరు. సో మేము కొలిచే దేవుడు రామచంద్రమూర్తి, సింహాద్రప్పన్న, లక్ష్మీ నరసింహస్వామి. ఓం అనమ్మా.
ఓం
తర్వాత
నమః శివాయ. ఓంకారం సృష్టినాదం లిఖితం అక్షరక్షం సుభిక్షం
ఎడం చేతి గంట కొడతారు, కుడి చేతి ఎవరైనా తిప్పుతారు
హ్యాపీ రక్షాబంధన్.
కదా.
నేను మా అన్నయ్య ఇంటికి వెళ్తున్నాను కట్టాను.
What a what a what a beauty, నువ్వు ఏడా ఉంటే ఆడనే డ్యూటీ.
ఇదే మా అన్నయ్య ఇల్లు, మా అమ్మ వాళ్ళ ఇల్లు, నా పుట్టిల్లు.
Rakhi పండగ సంబరాలు వచ్చినాయమ్మా. ఒరే ఒరే నా కొడుకుని
అది
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, నా దిష్టి, అందరి దిష్టి పోవాలి. ప్రెసిడెంట్ అమ్మ దిష్టి పోవాలి ఫస్ట్.
అమ్మ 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 ఆగమ్మ.
ప్రెసిడెంట్ అమ్మ దిష్టి పోవాలని చెప్పు.
వీడియో పుస్తకం
వీడియో పుష్ చేయాలా, పాస్ చేయాలా?
ఏదో ఒకటి మా అమ్మ అనుకుంటున్నారు.
మాగలేను. జూమ్ చేయి, జూమ్ చేయి, జూమ్.
కట్టాలి కదా మాయకి, అందుకే ఇప్పిస్తాను.
ఇది
డబల్ సిక్స్.
అదే చూపించరాకి. Nice, so nice. Okay okay
నీకు
sweet బాగుంది, నాకు వద్దు తిని.
ఇప్పుడు కట్ట తీయాలి.
నవ్వుతుంది మంచిగా తీసుకు ఆశీర్వాదం.
టచ్ చేయకూడదు బాగుంది కావాలి.
అలాగే కదా చెప్తే
కాల్ టచ్ చేయొచ్చు కానీ ఇదిగో
క్యూరా
క్యూఆర్ కోడ్ వద్దా? వద్దా?
అయిపోయింది ఈ రోజు రక్షాబంధన్.
ఇప్పుడు ఫస్ట్ నేను చెప్పు, ఇప్పుడు ఫస్ట్ నేను చెప్పు అది.
ఇలా
సో గైస్
సో గాయస్, నిన్నటి నుంచి చాలా ఎనర్జీగా చాలా ఆనందంగా మా అన్నయ్యకి కట్టాలి కట్టాలని ఆతృతతో ఈ రోజుతో ఫినిష్.
సో Rakhi సంబరాలు కంప్లీట్ అయినాయి. సో మీరు కూడా మీ అన్న చెల్లెలు అక్క తమ్ములు అందరూ Rakhi సంబరాలు చాలా జాగ్రత్తగా మంచిగా ఎంజాయ్ చేస్తూ జరుపుకుంటూ చక్కగా సినిమాకి పోండి.
చూడండి చూడండి
Guys please do subscribe.
Please.
లా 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 పైసా నహీ పైసా
వదిన బాగా చేతదే ఆ రీల్ పెట్టియాలి ఇప్పుడు వదిలికి.
పైసా లేదు. పైసలు సినిమానా మా పరిస్థితి అదే అంటారు కదా.
ఇదే పైసలు అనేసి అంటే ఓయ్ ఓటమ్మా ఓటు తల్లే.
హ్యాపీ రక్షాబంధనం.
PhonePe Google Pay any
మనందరి ఫోన్ ఓన్లీ కాయిన్, మనందరు కాని కాయిన్లు లేదమ్మా. ఇరవై ఒక్క రూపాయి కదా, ఒక్క రూపాయి లేదు.
అయితే నువ్వే కట్టాలా నీకు? మొన్న నేను నేను రాక కడతా. ఇదే నువ్వు పట్టుకో, నేను ముడేస్తున్నాను.
ఐసాలం
అందుకే సరే.
పట్టేమ్మా. నువ్వు నువ్వు.
లేదులే.
సిట్స్ లే కుషాలు.
వంద రూపాయలు ఇచ్చినట్టు నేను. షా అబ్బా Rakhi కడుతుంది నీకు, అత్త కడుతుంది Rakhi నీకు. ఇది ఇది చెల్లి Rakhi కాదనమాట, ఇది లవ్ సింబల్, లవ్ Rakhi.
చెల్లిని బే తెచ్చుకోరా. అంతరాకి వెరైటీ. ఒరే లవ్ చేస్తున్నావు, లవ్ చేస్తున్నావు.
ఇదమ్మా బాపకి ఇచ్చే ఇచ్చే
నాకొద్దు, నువ్వు పని చేసినప్పుడు కావాలి నాకు.
తీసుకో తీసుకో ఇచ్చే.
అరే తప్పుడే. సర్లే.
నా కొడుకు ఫస్ట్ టైం Rakhi కట్టు, నేనేమంటలేదు నా కొడుకు ఎత్తనా పప్ప కొనుక్కో.
చీర అను.